శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలిత మహాత్రిపుర సుందర్యై నమః. అద్భుతమైన మరో శ్లోకాన్ని శంకర్ల వారు మనకు అందించారు శివానందలహరిలో. ఇక్కడ తెలిసి తెలియక మనం చేసే కర్మల వల్ల ఎన్నో పాపాలు మూటగట్టుకుని వాటి వల్ల వచ్చే ఉపద్రవాలను భరించలేక మనం చాలా కష్టపడుతూ ఉంటాం. ఆ విషయాన్ని స్వామివారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. వాగ్దోషం వల్ల నత్తి, మూగతనము, మాట పడిపోవటం, అలాగే మన యొక్క బుద్ధి దోషం వల్ల మతి చెడిపోవటం, జ్ఞాపకం లేకపోవటం, ఉన్మాదం, శిరోదోషం వల్ల తలనొప్పి మొదలైనవి. ఇక హస్తదోషం, చేతులతో మనం చేసే దోషాల వల్ల కుంటి చేయి, చేయి పని చేయకుండా పోవటం ఇలాంటివి. ఇక నేత్ర దోషాల వల్ల గ్రుడ్డితనం, చత్వారం ఇలాంటివి. ఇక చెవులతో చేసే దోషాల వల్ల చెవులు సరిగా వినపోడకపోవడం, కర్ణదోషం. అలాగే మరికొన్ని అనిష్టాల వల్ల రకరకాల అంగదోషాలు ఏర్పడుతూ ఉంటాయి. వీటినే ఇక్కడ స్వామివారు ఒక్క మాటలో చెప్పేశారు, పాపోత్పాతములు అని. పాపముల వలన, మనం చేసుకున్న పాపాల వలన కలిగే ఉత్పాతములు అని. ఈ ఉత్పాతాలు కూడా వ్యష్టి దోషాలు, అంటే ఒక వ్యక్తి చేసుకున్న దోషాలు. అలాగే సమిష్టి దోషాలు. ఈ సమిష్టి దోషాలు ప్రపంచాన్నంతా కూడా వేధిస్తూ ఉంటాయి. వీటి శాంతికై, విముక్తికై భగత్ సేవ అనేది కర్తవ్యంగా పూనుకుని సంఘాలుగా ఏర్పడి చేస్తూ ఉంటారు సామూహికంగా. శక్తి ఉన్నవారు తాను మనో ధనముల ద్వారా భగవత్ ప్రీతిగా ధర్మాలను అనుష్ఠిస్తూ ఉంటే ఈ సమిష్టిగా ఏర్పడ్డ దోషాలు తొలగిపోతూ ఉంటాయి. శక్తి లేనివారు, డబ్బు ధనం లేనివారు మనోవాక్కాయాల ద్వారా తమకు చేతనైనంత భగవత్ సేవ చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నట్టయితే కూడా ఈ సమిష్టిగా కలిగిన దోషాలు పోతాయి. సమిష్టి దోషాలతో పాటు వ్యక్తి తాను చేసుకున్న దోషాలను కూడా పోగొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. పాపములు రెండు విధాలుగా చెప్తారు. ఒకటి ధర్మ విరుద్ధమైన కార్యాన్ని చేయటం, రెండు ధర్మాన్ని అనుష్ఠింపకపోవడం. ఈ రెండు విధాలైన పాపాల వలన మనకి ఉత్పాతాలు, ఉపద్రవాలు సంభవిస్తూ ఉంటాయి. వీటి యొక్క నివారణకై మనం చేయవలసినది ఏంటి అంటే భగవత్ సేవ. ఇది మనకు పాపముల నుండి కలిగే ఉత్పాతముల నుండి మనల్ని రక్షించడమే కాక అభీష్ట ప్రాప్తిని కూడా మనకి చేకూరుస్తుంది.
పాపోత్పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయ శ్రోత్రధ్యాన నతి ప్రదక్షిణ సపర్యాలోకానాకర్ణనే జిహ్వాచిత్తశిరోంఘ్రిహస్తనయనా శ్రోత్రైరహం ప్రార్థితో మామాజ్ఞాపయ తన్నిరూపయ ముహుర్మామేవ మామేవ చ. మృత్యుంజయ మృత్యువును జయించిన ఈశ్వరుడా, పాపోత్పాత విమోచనాయ పాపములనే ఉత్పాతముల నుండి విడుదల చేయుటకు శక్తి కలిగినవాడు అని. పాపోత్పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మనోహరమైన ఐశ్వర్యముల కొరకు ఏం చేయాలో తెలియజేస్తున్నారు ఇక్కడ. స్తోత్ర ధ్యాన నతి ప్రదక్షిణ సపర్య లోకానాకర్ణనే అంటున్నారు. అంటే ముందుగా స్తోత్రం అంటే స్తుతి చేయడం, వాక్కులతో స్తోత్రాలు చదవటం. ధ్యానం చేయుట, ధ్యాన అంటే ధ్యానం చేయటం. ఆ దివ్యమంగళ విగ్రహాన్ని, స్వామివారికి సంబంధించిన లీలలను మనసులో భావిస్తూ చక్కగా ఆ రూపాన్ని ధ్యానించటం. నతి అంటే నమస్కరించుట, ప్రదక్షిణ ప్రదక్షిణలు చేయుట, సపర్య అంటే సకల సంభారాలు ఏర్పాటు చేసుకుని అందుబాటులో ఉన్నవన్నీ స్వామివారికి పూజాది క్రియలను ఆచరించటం. ఆలోకన అంటే చూచటం. మనం కళ్యాణాల సమయంలో విశేష సందర్భాలలో ఆలయాల్లో ఉన్న ఆ విగ్రహాలను, దివ్యమంగళ విగ్రహాలను అత్యద్భుతంగా అలంకరించి ఉంటారు. అలాంటి రూపాలని పదే పదే మనం మనసులో గుర్తు చేసుకుని వాటిని చూడాలి. అంటే మానసిక నేత్రంతో వాటిని దర్శిస్తూ ఉండాలి. ఆకర్ణనే అంటే వినటం, స్వామివారికి సంబంధించిన లీలలు, గాథలు, చరిత్రలను వినటం. కనుక ఈ పనులు చేసే మన యొక్క జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను నువ్వు ఆజ్ఞాపించి వీటన్నిటినీ చక్కగా పనిచేయించు స్వామి అని మనం ఈ శ్లోకంలో స్వామివారిని కోరుతూ ఉన్నాం. జిహ్వా చిత్త శిరో అంగ్రి హస్తనయన శ్రోత్రైరహం, ఇది అన్నమాట. నాలుక చేత, చిత్తం చేత, శిరస్సు చేత, అంగ్రి అంటే పాదముల చేత, హస్తముల చేత, నయనముల చేత, శ్రోత్రై చెవుల చేత, అహం నేను, ప్రార్థిత ప్రార్థింపబడిన వాడినై, తస్మాత్ అందువల్ల, మాం నన్ను, ఆజ్ఞాపయ ఆజ్ఞాపింపుమా, ముహుర్ అంటే మాటి మాటికి, తన్నిరూపయ అంటే ఎప్పటికప్పుడు, అంటే ఒకరోజు మనల్ని ఆజ్ఞాపించేస్తే దాన్ని మళ్ళీ మనం గుర్తుపెట్టుకుని చేయం కదా, అందుకని ఎప్పటికప్పుడు మనల్ని ప్రోత్సహిస్తూ ఉత్సాహపరుస్తూ మన చేత స్వామివారు తనని ధ్యానం చేసేలా చేయమని స్వామిని కోరుతూ ఉన్నాం మనం. శ్లోక తాత్పర్యాన్ని విందాం. మృత్యుంజయ, పాపముల వలన కలిగే ఉత్పాతముల నుండి మాకు విడుదల కలిగేలా అభీష్టమైన ఐశ్వర్యాలను పొందేలాగా చెయ్యమని, అందుకు భగవత్ సేవ చేయవలసి ఉంటుంది కనుక ఆ సేవలో భాగంగా స్తోత్రాలతో స్తుతింపమని నాలుకను, ధ్యానించమని మనస్సును, మృక్కమని శిరస్సును, ప్రదక్షిణ చేయమని పాదములను, పూజించమని చేతులను, దర్శించమని కన్నులను, కథాశ్రవణం చేయమని చెవులకు మరలా మరలా నన్ను బ్రతిమాలుకొనుచున్నవి. కనుక నన్ను ఆజ్ఞాపించి నాకు కర్తవ్యాన్ని బోధించి ఉపద్రవాల నుంచి ఉత్పాతాల నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా రక్షణ కల్పిస్తూ అభీష్టాలు తీరేలాగా నీవే చేయి స్వామి అని ఇక్కడ కోరుతూ ఉన్నారు.